Hi viewers, welcome back to my channel. Please నా ఛానల్ని ఎవరైనా Subscribe చేసుకోకపోతే Subscribe చేసుకోండి, బెల్ బటన్ని ప్రెస్ చేయండి, లైక్ షేర్ కామెంట్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్రతి వీడియోలో చెప్తూనే ఉన్నాను కదా, మీరు లైక్ చేయడం వల్ల మరికొందరికి రీచ్ అవుతుందండి. ఇంకా నేనైతే మా అన్నయ్య వాళ్ళ ఇంటికైతే వచ్చానని చెప్పాను కదండి. ఇంకా మేమైతే సాయంత్రం మాల్కి అయితే వెళ్ళామండి. ఇంక ఇప్పుడైతే లోపలికి వెళ్దాం. ఇప్పుడైతే 5 అవుతుందండి టైం అనేది. ఇంకా మాల్ దగ్గరకు అయితే వచ్చేసామండి. ఇంకా మా అన్నయ్య, మా బాబు, మా అన్నయ్య కొడుకు అయితే బయట ఉన్నారండి. ఇంకా వాళ్ళైతే టిఫిన్ చేసి వస్తామని బయటికి వెళ్ళారు. ఇంకా నేను మా వదిన అయితే లోపలికైతే వెళ్తూ ఉన్నామండి. ఇంకా వీడియో లెంత్ అయిపోతుందని నేనే కొంచెం స్పీడ్లో పెట్టేశానండి వీడియో అనేది. ఇంక ఇక్కడ అంతా బట్టలండి, జెంట్స్. ఇంకా ఆఫర్ అయితే పెట్టారంట అండి, చెప్పులు అన్నిటి మీద ఆఫర్ ఉందంట. ఇంకా పైకి అయితే వెళ్తున్నాము సెకండ్ ఫ్లోర్కి అయితే. ఇంక ఇక్కడ లేడీస్ స్టోర్ అండి మొత్తము. ఇంకా లేడీస్ బట్టలే ఉన్నాయండి. ఇంక ఇక్కడ కూడా ఆఫర్స్ ఉన్నాయంట. ఇంక ఇక్కడ టాయ్స్, కమ్మలు, పిల్లలకి హెయిర్ బ్యాండ్స్, హెయిర్ బ్యాండ్ 99 ఉందండి. ఇంకా క్వాలిటీ కూడా చాలా బాగుందండి. ఇవి కమ్మలు అంట అండి, చూడండి ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయో. ఇంకా బొమ్మలు, పిల్లలు ఆడుకునేవన్నీ చాలా బాగున్నాయండి. ఇంకా నాకైతే ఇక్కడ ఫ్రాక్స్ కూడా చాలా బాగా నచ్చాయండి. చూడండి రెడ్ కలర్ ఫ్రాక్ అయితే ఎంత బాగుందో, లేడీస్కి కూడా అమ్మాయిలకి చాలా బాగున్నాయండి. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. ఈ ప్యాంట్ చూడండి అండి, చినిగింది, 700 అంట అండి. ఇంకైతే ఇది కింద అండి. ఇంకా పైన మళ్ళీ ఇంకొక ఫ్లోర్కి అయితే వెళ్తున్నామండి ఇప్పుడు. ఇంక ఇక్కడ కూడా అన్ని డ్రెస్సెస్ ఏనండి. ఇందాకలో చూసినవి కిడ్స్ వేర్ అండి, ఇవి పెద్దవాళ్ళవి. ఇంక ఇక్కడ జ్యువెలరీ చూడండి. ఇంకా ఇవి చాలా బాగా అనిపించిందండి ఈ హారం అయితే నాకు. ఇంకా వాళ్ళు నేను వీడియో తీసుకుంటున్నానండి, కొంచెం అయితే సెట్ చేస్తున్నారు. ఇంకా అన్ని జ్యువెలరీ వీడియో తీసేసుకొని ఇంక ఈ విధంగానే చూసుకుంటూ వెళ్ళిపోతూ ఉన్నామండి. వాచెస్, మాల్ అంటేనే పెద్దగా ఉంటుంది కదా అండి. ఇంకా ప్రతి ఒక్కటి అందులోనే దొరికేస్తుందండి. క్వాలిటీ విషయానికి వస్తే మాత్రం చాలా బాగుంటుంది క్వాలిటీ అయితే. ఇంక ఇవి సెంట్ బాటిల్స్ అండి. ఇంకా ఇవి ఫుడ్ అండి. గేమ్స్ కూడా ఉన్నాయండి అటుపక్క. ఇంకా పిల్లల్ని తీసుకొని వచ్చి చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చండి. మన షాపింగ్ అవుతుంది, పిల్లలకు గేమ్స్ కూడా ఉంటాయి. ఇంకా పైకి అయితే వచ్చేసామండి. ఇంక ఇక్కడ ఇది అల్లు అర్జున్ దంట అండి. ఇది ఇక్కడ సినిమా హాలు, ఫుడ్ అంతా అల్లు అర్జున్ గారిదంట. ఇంక ఇక్కడికైతే వచ్చేసి కొంతసేపు అయితే కూర్చున్నామండి. ఇంకా ఆ లోపు మా అన్నయ్య వాళ్ళు కూడా వచ్చేస్తున్నారని ఇంకా మేమైతే ఒక 5 మినిట్స్ అయితే మెనూ చూస్తున్నామండి, ఏమైనా తీసుకుందామా అని. ఇంకా మా అన్నయ్య వాళ్ళు బయటనే దోశ తినొచ్చారంట. ఇంకా సరే అని ఇంకా మెనూ అయితే చూస్తున్నాము నేను మా వదిన. ఇంకా మా అన్న కొడుకు అయితే వచ్చేసాడు చూడండి. ఇటు రారా అంటే రావడమే లేదండి, మా బాబు దగ్గరే ఉంటాడట. ఇంకా ప్లేస్ కూడా ఇవ్వడం లేదు కూర్చోవడానికి. ఇంక ఇద్దరు కూర్చున్నారని వాళ్ళ డాడీ పక్కన మా అబ్బాయి కూర్చున్నాడని మధ్యలోకి చూడండి ఎలా దూరిపోతున్నాడో. ఇంకా మధ్యలో దూరిపోయి ఇంకా అక్కడే కూర్చొని ఇంక ఇద్దరు చాలా బాగా ఎంజాయ్ చేశారండి పిల్లలు. ఇంక ఇక్కడ నుంచి చూసుకుంటూ ఇంకా వెళ్ళిపోతూ ఉన్నామండి. ఇంక ఇక్కడ మళ్ళీ చూడండి ఈ విధంగా గ్లాసుల నుండి టీవీలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయండి. ఇంకేదో సినిమాలు అవి ఇవి వేస్తున్నారండి. ఇంకా అంతా చూసుకుంటూ చూడండి అల్లు అర్జున్ గారి పేరు కూడా ఉందంట అండి చూడండి. ఇంక ఇదొక వీడియో అయితే తీసేసుకొని ఇంకా మళ్ళీ పక్కన ఇంకా ఇక్కడ అన్ని డ్రై ఇంగ్రీడియంట్స్ ఉన్నాయండి. సోంపు ఇక్కడ అన్ని డ్రైవే ఉన్నాయండి. ఇంకా ఈయన ఇస్తూ ఉంటే వీళ్ళు టేస్ట్ చూస్తూ ఉన్నారండి. నేను కూడా తీసుకున్నాను. మొత్తం ఒక్కొక్కటిగా చూసుకుంటూ ఎవరికి ఇష్టం వచ్చింది వాళ్ళు తీసుకోవచ్చండి. ఇది ఆమ్లా ఇచ్చారండి నాకైతే, ఉసిరికాయ క్యాండీ అండి. ఇంకా అన్నీ చాలా బాగున్నాయండి ఇక్కడైతే. అయితే 100 గ్రామ్ వచ్చేసి 140 రూపీస్ 170 రూపీస్ అంట అండి. రేట్ అయితే చాలా బాగుంటుంది కదా ఇక్కడ. ఇంక ఈ విధంగా అంతా వీడియో తీసేసుకొని ఇంకా మా బాబు కూడా టేస్ట్ చూస్తున్నాడండి. పుల్ల పుల్లగా తీయ తీయగా అన్నీ చాలా బాగున్నాయండి. చూడండి మా బాబుకైతే ఒకటి ఇచ్చారు, ఇంకా నేను కూడా అయితే ఒకటి తీసుకుంటున్నాను. ఇంక ఇక్కడైతే చాలా బాగా అనిపించిందండి. నేను ఫస్ట్ టైం వచ్చానండి మాల్కి అయితే, ఎప్పుడు వెళ్ళలేదు. నేను వెళ్ళింది ఇదే ఫస్ట్ టైం అండి. ఇంకా చూడండి ఇంకా ఎంత బాగా చాలామంది జనం అయితే ఉన్నారండి. ఎక్కడ వాళ్ళు అక్కడే చాలా బాగా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. ఇంకా మా అన్నయ్య అయితే నిలబడి ఉన్నారు. ఇంకా మా వదిన వాళ్ళు అయితే తీసుకుంటున్నారండి. వాళ్ళు పిల్లోడికి ఏం కావాలో అని చూసుకుంటూ తీసుకుంటున్నారు. ఇంకా సరే అని చెప్పేసి ఇంకా మళ్ళీ ఇంకా మేమైతే కిందకైతే వెళ్తున్నామండి. ఇంకా కిందకైతే వెళ్ళాలి. ఇంకా నేనైతే ఒక్కసారి వీడియో మొత్తం చూపిస్తాను.
ఒకసారి చూపించేసి ఇంకా బయటకైతే టాటా బాయ్ చెప్పేయాలండి. ఇంకా వీటిని కిందకైతే వెళ్తున్నాము. ఇంకా అందరం బయటికి వెళ్ళేసి ఇంకా మళ్ళీ కింద కొంచెం షాపింగ్ ఉందండి. మా అన్నయ్య కొంచెం బట్టలు షాపింగ్ చేస్తాడంట. ఇంకా సరే అని చెప్పేసి మళ్ళీ కిందకు వెళ్తున్నాము. ఇంకా నేనైతే అప్పుడు వీడియో తీసుకున్నాను, కానీ ఇంకా మా అన్నయ్య లేడని బట్టలకి ఇంకా మళ్ళీ ఇక్కడికైతే వస్తే వచ్చేసామండి. ఇంకా వాళ్ళు బట్టలకైతే వెళ్ళిపోతున్నారండి. ఇంకా బట్టలు తీసేసుకున్నాక షాపింగ్ అయితే అయిపోయిందండి. ఇంకా మా అన్నయ్య షాపింగ్ చేసేసి ఇంకా మేమైతే బయటికి వెళ్ళామండి. ఇంకా చూడండి, మేము 5కి వెళ్తే 7 అయిందండి బయటకు వచ్చే వరకు. ఇంకా చూడండి, చీకటిగా ఉంది. ఇంకా లైట్స్ అయితే వెలుక్కి చాలా బాగుందండి. లైట్స్ వెలుక్కి నైట్ అయితే ఇంకా చాలా బాగా అనిపించింది నాకైతే. ఇంకా అంత వీడియో తీసేసుకున్నాను. వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ అయితే చేయండి, Subscribe చేసుకోండి.